శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల లోపల ఆరవ రుద్రుడిగా శ్రీ సదాశివ రుద్రుడు కనిపిస్తున్నాడు. సదాశివుడు ఈ మాట మనకు చాలాసార్లు వింటూ ఉంటాం. ఇది రుద్రుడి లోపల కూడా ఉంది. సదా ఎల్లప్పుడూ కూడా శివ, శివ అంటే శుభము కలిగించేవాడు కాబట్టి సదాశివుడు అని చెప్పేసి బయట కనిపించే అర్థం. ధ్యాన శ్లోకం ఏ విధంగా ఉందంటే, బ్రహ్మభూత్వా సృజన్ లోకం విష్ణుభూత్వాత పాలయన్ రుద్రభూత్వా హరన్నంతే గతిర్మేస్తు సదాశివ. ఇది శ్లోకం. బ్రహ్మభూత్వా సృజన్ లోకం, బ్రహ్మగా లోకాలన్నింటినీ కూడా సృష్టిస్తున్నటువంటి శివుడు. అదేవిధంగా విష్ణుభూత్వాత పాలయన్, విష్ణువుగా లోకాలన్నింటినీ కూడా పాలన చేస్తున్నట్టు శివుడు. అదే కూడా రుద్రరూప హరణ్నంతే, రుద్రుడిగా మొత్తాన్ని కూడా హరించి లయం చేస్తున్న శివుడిగా కనిపిస్తున్న రుద్రుడు. అవన్నిటిగా బ్రహ్మగా, విష్ణువుగా, శివుడిగా ఉండి మనల్ని నడిపిస్తున్న ఆ మనకు ఎప్పుడు కూడా శుభాన్ని కలిగిస్తున్న ఆ సదాశివుని నేను ధ్యానిస్తున్నాను అని. బ్రహ్మభూత్వా సృజన్లోకం విష్ణుభూత్వాద పాలయన్ రుద్రరూపా హరణ్యంతే గతిర్మేస్తు సదాశివ. అటువంటి ఈ సదాశివుడు నాకు చక్కని గతులను కలిగించుగాక అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థము. ఈ సదాశివుని ధ్యానించి ఆయన అను ఆయన అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. సదాశివ రుద్ర ధ్యానం. బ్రహ్మభూత్వా సృజన్ లోకం విష్ణుభూత్వా తపాలయన్ రుద్రో భూత్వా హరన్నంతే గతిర్మేస్తు సదాశివః.